National crush Rashmika Mandanna సినిమాలతో దూసుకుపోతోంది. టాలీవుడ్, బాలీవుడ్ తర్వాత ఆమె దృష్టి ఇప్పుడు కొరియన్ సిరీస్లపై పడింది. కే డ్రామాల్లో నటించాలని కోరిక వెల్లడించిన రష్మిక కొన్ని షరతులు పెట్టింది. ఆమె ప్రస్తుత చిత్రాల వివరాలు ఈ కథనంలో. వరుస సినిమాలు, వరుస విజయాలతో రష్మిక మందన్న దూసుకుపోతోంది. ఆమె చేసిన ప్రతి సినిమా హిట్ అవ్వడంతో రష్మిక డిమాండ్ భారీగా పెరిగింది. అంతేకాదు, ఏ హీరోయిన్ సాధించలేని క్రేజ్ రష్మిక మందన్న సాధించింది. నేషనల్ క్రష్ గా మారిపోయింది. పుష్ప సినిమాతో ఆమెకు వరల్డ్ వైడ్గా గుర్తింపు వచ్చింది. పానిండియా వైడ్గా స్టార్డమ్ కూడా వచ్చింది. దాంతో రెమ్యూనరేషన్ కూడా భారీగానే డిమాండ్ చేస్తోందట రష్మిక మందన్న. ఇక టాలీవుడ్, బాలీవుడ్లలో వరుస సినిమాలు చేస్తూ వెళ్తోన్న ఈ బ్యూటీకి మరో ఫిల్మ్ ఇండస్ట్రీపై మనసు మళ్లింది. ఆమెకు కొరియన్ సినిమాలు చేయాలని ఆశ పుట్టింది. రష్మిక మందన్న తాజాగా కొరియన్ సినిమాలపై కామెంట్స్ చేశారు. కే డ్రామాలు అంటే తనకు ఎంతో ఇష్టమని ఆమె వెల్లడించారు. అయితే వాటిలో నటించే అవకాశం వస్తే తప్పకుండా చేస్తానని, కానీ కొన్ని కండీషన్ల ప్రకారమే అందులో నటిస్తానన్నారు. ఆ ప్రాజెక్ట్ తనకు పూర్తిగా నచ్చాలి, నచ్చితేనే నటిస్తానన్నారు రష్మిక మందన్న. ఓ జాతీయ మీడియా సంస్థతో రష్మిక మాట్లాడుతూ, కే డ్రామాలో నటించే అవకాశం వస్తే తప్పకుండా చేస్తాను. అది చాలా సరదాగా ఉంటుంది. అయితే వాళ్లు ఎలాంటి కథతో వస్తారన్న దానిపైనే అంతా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే తెరపై కనిపించే పాత్రల విషయంలో నేను చాలా జాగ్రత్తగా ఉంటాను అని అన్నారు. రష్మిక మాట్లాడుతూ, కరోనా వల్ల దేశమంతా లాక్డౌన్ చేసినప్పుడు నాకు చాలా సమయం దొరికింది. ఒక్కో కే డ్రామాలో 16 ఎపిసోడ్లు ఉండటంతో వాటిని చూస్తూ సమయాన్ని గడిపాను. అప్పుడే వాటిపై నా ఇష్టం పెరిగింది అని రష్మిక మందన్న అన్నారు. అప్పటి నుంచి టైం దొరికినప్పుడల్లా రష్మిక కొరియన్ సినిమాలు, వెబ్ సిరీస్లు చూడటం అలవాటుగా మారిందట. అందుకే అందులో నటించాలన్న కోరికను ఆమె వెల్లడించారు. రష్మిక మందన్న వరుస సినిమాలు. ఇక సినిమాల విషయానికొస్తే రష్మిక తాజాగా థామా అనే హారర్ కామెడీ సినిమాలో నటించి విజయం సాధించారు. ఆయుష్మాన్ ఖురానా, నవాజుద్దీన్ సిద్దికీ ప్రధాన పాత్రల్లో నటించిన ఈ సినిమా బేడియా, స్త్రీ, ముంజ్యా వంటి హారర్ కామెడీ యూనివర్స్లో భాగంగా రూపొందించబడింది. ఇందులో రష్మిక వాంపైర్ పాత్రలో కనిపించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఇక రష్మిక మందన్న నటించని తాజా తెలుగు చిత్రం the girl friend November 7న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ఒకేసారి విడుదలైన ఈ సినిమాకి Rahul Ravindran దర్శకత్వం వహించగా దీక్షిత్ శెట్టి హీరోగా నటించారు. ఇది ఒక రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కింది. ప్రస్తుతం రష్మిక మందన్న రెండు సినిమాలు రిలీజ్కు రెడీగా ఉన్నాయి. కాక్టెయిల్ 2, మైసా వంటి ప్రాజెక్టులతో ఆమె బిజీగా ఉంది. స్టార్ హీరోయిన్గా కమర్షియల్ సినిమాలు చేస్తూనే మరోవైపు విభిన్న జానర్లలో కొత్త పాత్రలను ప్రయత్నిస్తూ తన నటనా పరిధిని మరింత విస్తరించుకుంటుంది రష్మిక. ఇక టాలీవుడ్ స్టార్ హీరో Vijay Deverakonda ను త్వరలో పెళ్లాడబోతోంది National Crush. రీసెంట్గా వీరి నిశ్చితార్థం రహస్యంగా జరిగింది. పెళ్లిపై త్వరలో ప్రకటన వచ్చే అవకాశం ఉంది. కమిట్ అయిన సినిమాలు కంప్లీట్ చేసి ఈ స్టార్ జంట పెళ్లి చేసుకోబోతున్నట్టు సమాచారం. రష్మిక మందన్న కేవలం టాలీవుడ్, బాలీవుడ్లకు మాత్రమే పరిమితం కాకుండా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు కోరుకుంటోందని స్పష్టమవుతోంది. కొరియన్ సిరీస్లలో తనదైన ముద్ర వేయాలని ఆమె ఆశయం నెరవేరుతుందో లేదో చూడాలి.